నమస్తే, నిహారికాస్ వరల్డ్ నైన్ ఛానల్కి స్వాగతం అండి. మొన్న ట్రావెలింగ్ వ్లాగ్ పెట్టాను అరుణాచలం. ఈరోజు లోపలికి వెళ్ళేది పె- పెడుతున్నా. అది లో వర్షం పడుతుందండి. ఏదైనా కానీ నాకేమనిపించిందంటే పగల దర్శనమే చాలా బాగుంటుంది అనిపించింది. మిస్ కాకుండా చూడొచ్చు అని అనిపించింది నాకు. వర్షం అయితే పడుతూనే ఉంది. జనాలు అయితే విపరీతంగా అంత వర్షంలో కూడా ఉంటూ ఆ క్యూలో ఉన్నారు. తొమ్మిదింటి దాకే ఉంటుంది దర్శనం. అంటే తొమ్మిదింటి దాకా ఎవరు క్యూలో ఉంటారో వాళ్ళ వరకు ఉంచేసి తలుపులేస్తారు అనుకుంటా. మిగతా వాళ్ళకి ఇంకా దర్శనం అందదు. తొమ్మిదింటి దాకా క్యూలో ఉన్న వాళ్ళ వరకే దర్శనం ఉంటుంది. మేము లాస్ట్ ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది లోపు వెళ్ళేసరికి మాదే బ్యాచ్ లాస్ట్. ఇంకా తలుపులు వేస్తారు. ఇంకా అంత అది దానికే గంట మూడు రెండు గంటల పైన పడింది. వర్షం పడుతున్నా కూడా విపరీతంగా జనాలు, క్యూ భయంకరంగా ఉంది. ఈ క్యూ పైన షట్టర్ ఉంటుంది కానీ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చాడు. మరి గాలాడటానికి అంటే ఓపెన్ ఇచ్చాడు పైన. ఈ వర్షం పడుతున్నప్పుడు కొద్దిగా అంటే గ్యాప్ వచ్చినప్పుడు కొద్దిగా తడవకుండా జాగ్రత్త పడాల్సి వచ్చింది. ఈ ముఖ్యంగా నేను తెలుసుకుంది ఏంటంటే పగల దర్శనం అయితే బాగుంటుంది అనిపించింది. వర్షం అయితే చూడండి పడుతూనే ఉంది. పెద్ద నంది అనమాట. నందిని తీద్దామని చాలా ట్రై చేశాను. ఎట్టకేళకి సక్సెస్ అయ్యాను. తీసిన పెద్ద నంది. ఈ ద్వారం చూడు, ఇలా తలకాయ ఎత్తి చూడాలన్నమాట. అలా ఇట్లా చాలా పెద్ద నంది, ఒక మనిషి ఎత్తు ఉందన్నమాట. అంత పెద్ద నంది. ఈ చూడండి, వెనక ఇంకోటి కూడా ఉందన్నమాట. వెనక వైపు ఒక ద్వారము, ముందు వైపు ఒక ద్వారం, అంత పెద్ద ఎత్తున ఉంటుంది. ఇక ఈ ముందు నుంచి తీసాను నందిని, క్యూలో నడుచుకుంటూ వచ్చి. అది అలా ఉంది కానీ చాలా పెద్ద నంది అనమాట. ఇక్కడ క్యూలోనే నమూనా పెట్టారు, అంటే డిజైన్ అనమాట, ప్లానింగ్ శ్రీ అరుణాచలం లోపల ఎలా ఉంటుందని అలా అద్దాల పెట్టెలో పెట్టి చూపించారు. ముందు వెనక మధ్యలో అన్ని గుళ్ళు అనమాట. వర్షం అయితే పడుతూనే ఉంది. అక్కడ ఒక చెట్టు ఉందన్నమాట. మూడు చెట్లు కలిసి ఉంటాయి. రావి చెట్టు, వేప చెట్టు, ఇంకేదో ఎలక్కాయ చెట్టు అంట. అది పగలైతే ఇంకా బాగా కనిపించేది. ఆ చెట్ల దగ్గర ఋషులు ఋషులు తిరుగుతుంటారట. అది అవి కూడా సన్నగా చెప్తున్నారు, ఏడు సన్నగా ఏవో తీగల్లాగా సన్నగా ఏవో వేర్లలాగా ఉన్నాయి పైకి వచ్చి. అది లైట్ వేసుకొని చూస్తున్నారు, అవి వాళ్ళకి కనిపిస్తున్నాయి. నేనైతే సరిగ్గా గమనించలేకపోయాను, కానీ అవి ఋషులు అక్కడ ఉంటారు, నిలువ నివసిస్తుంటారు అని చెప్తారనమాట. అక్కడ వెళ్ళి కోరిక కోరుకుంటే ఏ కోరికైనా కూడా నెరవేరుతుంటాం. మళ్ళీ మేము క్యూ అంటే క్యూ మధ్యలోనే ఒకసారి వెళ్ళాము, అంటే మాది లాస్ట్ కాబట్టి ఇంకెవరు దూరరు కాబట్టి ఒకసారి అటు వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ క్యూలో నుంచున్నాం. చూడండి ఎంత పెద్దదో అటువైపుకి ముఖద్వారము. నేనైతే ఇది పగలనమాట. నేను ఇంకా గిరి దర్శనం అది నేను వీడియో తీయలేకపోయాను, అలసిపోయి. ఎనిమిది లింగాలు ఉంటాయి, ఈశాన్య లింగంతో లాస్ట్ వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళేసరికి రెండు అయింది. గిరి ప్రదక్షిణం చేసి, గిరి ప్రదక్షిణం కూడా చాలా బాగుంటుంది. నేను మీకు ఇది పగలపూట అనమాట. మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే స్నానం స్నానం చేసేసి రెడీ అయిపోయి పచ్చయమ్మ గుడి అని రమణ మహర్షి ఆశ్రమం, పచ్చయమ్మ గుడి చాలా ఫేమస్ అండి. పచ్చయమ్మ గుడి చాలా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలో పెడతాను పచ్చయమ్మ గుడి అనేది. ల్యాగ్ ఎక్కువ అవుతుంది వీడియో, చూడాలనిపించాలి కదా. ఆ పచ్చయమ్మ గుడి ఒకటి పెడతాను. కొంత నేను గిరి ప్రదక్షిణం అనేది వీడియో తీయలేకపోయాను. చాలా హాయిగా ఉంటుంది గిరి ప్రదక్షిణం. ఎనిమిది లింగాలు ఉంటాయి అన్నమాట. ఎనిమిది లింగాల దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని హాయిగా కర్పూరం వెలిగించి రావచ్చు. ఇంకా పచ్చయమ్మ గుడి, పచ్చయమ్మ గుడిలో ప్రత్యేకత ఏంటంటే ఇది పగలు తీయడానికి చూడండి ఎంత బాగుందో. ఏదైనా పగల దర్శనమే బాగుంటుంది. ఈ కుంకుమ అనమాట పచ్చ రంగులో ఉంటుంది. ఈ కుంకుమ ధరిస్తే.